హరే కృష్ణ. ఇన్ని రోజులు లైఫ్లో భక్తిని ఇంక్లూడ్ చేసుకోవాలని చాలా భాగవత కథల ద్వారా తెలుసుకున్నాం కదా. బట్ ఆ భక్తి ఎలా చేయాలి అనేది ప్రహ్లాదుడు చెప్పిన navavidha bhakti మార్గాల ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ మార్గం వచ్చేసి శ్రవణం అండి. శాస్త్రాలలో, పురాణాలలో, భగవద్గీత, భాగవతం, రామాయణం ఇలా వీటన్నిటిలో నుండి భగవంతుడి గురించి విషయాలు వినాలండి. వినడం ద్వారా లైఫ్ యొక్క పర్పస్ ఏంటో మనకు తెలుస్తుంది. అసలు ఎందుకు పుట్టాం, మనిషి జన్మ ఎందుకు వచ్చింది, అసలు ఇన్ని కోట్ల జన్మల తర్వాత మనకి మనిషి జన్మ ఇచ్చాడు అని అంటే భగవంతుడు తనని చేరుకోవడానికి మనకు ఒక ప్లాట్ఫామ్, ఒక ఛాన్స్ ఇచ్చినట్టు.
ఎందుకంటే
మనిషి జన్మలో మాత్రమే భగవంతుడిని చేరుకునే అవకాశం ఉంది.
ఇంత గొప్ప ఛాన్స్ మనకు భగవంతుడిస్తే అసలు మనం ఏం చేస్తున్నాం అనేది పెద్ద క్వశ్చన్ మార్క్.
అసలు ఈ సృష్టి అంతా ఎవరు క్రియేట్ చేశారు, ఎందుకు జరిగింది, ఇలాంటి చాలా మిస్టరీస్ మనకు తెలుస్తాయండి. డిగ్రీస్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డీలు ఎన్ని చేసినా కానీ లైఫ్ యొక్క పర్పస్ ఏంటి, అసలు ఫైనల్ డెస్టినేషన్ ఏంటి, ఏవి తెలియవండి. కేవలం శాస్త్రాలు, పురాణాలు, వేదాలు వీటిని అధ్యయనం చేస్తేనే తెలుస్తుంది. పరీక్షిత మహారాజు తను ఏడు రోజుల్లో చనిపోతాడనే విషయం తెలుసుకొని ఏడు రోజులు రాత్రులు పగళ్ళు భాగవతం వింటూ మోక్షం పొందాడండి. భగవంతుడి మీద ప్రేమ పెరగాలి, భక్తిలో ముందుకెళ్ళాలి అని అంటే the best solution శ్రవణం.